చూడండి ఫ్రెండ్, మా ఎద్దులు అయితే ఉన్నాయి ఈడ, రెండు ఉన్నాయి, ఈ జత ఉన్నాయి రెండు. చూడండి, అవి రెండు. రైతు ఉన్నారు, రైతుని అడిగి తెలుసుకుందామని చెప్తున్నారు. ఎంత చెప్తాను జత?
నాలుగు పళ్ళతో ఉన్నాయి.
నాలుగు పళ్ళతో ఉన్నాయా?
1.20 చెప్తాను.
జత 1,20,000. చూడండి, ఇవి నాలుగు పళ్ళు అయితే ఉంది. జత వచ్చి 1,20,000 అంటే చూడండి. ఎవరు మీది?
మాది పుంగనూరు.
పుంగనూరా? మీ పేరు?
భాస్కర్.
భాస్కరా. చూడండి ఫ్రెండ్, భాస్కర్ అంట అన్న పేరు. ఈ రెండు ఎద్దులు వచ్చి 1,20,000 అంట చూడండి. అన్న చెప్పిన రేట్ అయితే ఫైనల్ కాదు, ఇక్కడ వచ్చి కనుక్కోండి పుంగనూరు సంతలో. చూడండి, ఇవి భారీ అయితే ఉన్నాయి ఇవి రెండు ఎద్దులు. చూడండి, ఇది చూడండి, భారీ అయితే ఉన్నాయి ఎద్దులు. ఎంత చెప్తున్నారు? ఎంత చెప్తున్నారు
1.25.
జతయా? 1,20,000. ఎన్ని పండ్లతో ఉందినా?
నాలుగు బళ్ళు.
నాలుగు పళ్ళు. చూడండి ఫ్రెండ్, ఇవి రెండు జత వచ్చి 1,10,000 అంట. నాలుగు పళ్ళతో ఉంది. ఎవరన్నా మీది?
సోమాలపల్లి సార్, నెర్లపల్లి.
మీ పేరు?
రాజన్న.
అన్న పేరు రాజన్న, సోమాన్లపల్లి అంట. చూడండి, మీ ఫోన్ నెంబర్ ఏమన్నా ఇస్తారా?
ఫోన్ నెంబర్ మీరు కొట్టుకోవాలి దీంట్లో.
చూడండి ఫ్రెండ్, అన్న పేరు రాజన్న. ఈ నెంబర్కి అయితే కాల్ చేయండి, 8197930591. ఈ నెంబర్కి అయితే కాల్ చేయండి. కాల్ అన్న దగ్గర ఇంకా ఆవులు ఉన్నాయంట. చూడండి ఫ్రెండ్, ఇవి ఇక్కడ ఉన్నాయి. చూడండి ఫ్రెండ్, ఇవి జత రెండు నాటి ఎద్దులు ఉన్నాయి ఇక్కడ. రెండు ఉన్నాయి చూడండి, నాటి ఎద్దులు ఇవి రెండు. ఇవి పుంగనూరు సంతలో. ఈడ రైతు ఉన్నారు, రైతుని అడిగి తెలుసుకుందాము. అన్న, ఎంత చెప్తాండన్నా?
95 చెప్తాను.
95,000 జత. ఎన్ని పళ్ళతో ఉందినా?
ఆరు బళ్ళు.
ఆరు పళ్ళతో ఉంది. చూడండి ఫ్రెండ్, జత 95,000 అంట. చూడండి, నాటి ఎద్దులు భారీగా అయితే ఉన్నాయి. 95,000 అంట. అన్న, ఎవరు మీది?
పేడపల్లి.
అన్న, మీ పేరునా?
వెంకటరమణ.
వెంకటరమణ అంట. చూడండి ఫ్రెండ్, అన్న పేరు. చూడండి, ఈ నాటి ఎద్దులు 95,000 అంట జత. ఇక్కడ పుంగనూరు సంతలో కావాలంటే ఇక్కడ వచ్చి చూడండి ఫ్రెండ్, ఈ దేశీ ఎద్దులు అయితే భారీగా అయితే ఉన్నాయి. రెండు ఉన్నాయి జత. చూపిస్తాను చూడండి. భారీగా అయితే ఉన్నాయి ఇవి రెండు. అంతే, రైతు ఉన్నారు, రైతుని అడిగి తెలుసుకుందాము. అన్న, ఎంత చెప్తాండారు అన్న? ఎంత చెప్తాండారు?
1.20 చెప్పినాంనా.
జత 1,20,000. ఎన్ని పళ్ళతో ఉందినా?
1,25,000.
1,25,000నా?
నాలుగు బళ్ళు, ఆరు బళ్ళు.
నాలుగు పళ్ళు, ఆరు పళ్ళనా? ఎవరన్నా మీది?
మా సదుం.
సో మీ పేరునా?
సుబ్రహ్మణ్యం మణి.
సుబ్రహ్మణ్యం మణి అంట. చూడండి ఫ్రెండ్, అన్న పేరు. ఇవి రెండు కలిపి 1,10,000 అంట. అన్న చెప్పిన రేట్ అయితే ఫైనల్ కాదు, ఇంకా వచ్చి కనుక్కోండి.
కట్టి చూసుకొని తోలుకోవచ్చు.
ఏమన్నా?
ఇంటికి వచ్చి కట్టి చూసుకోవచ్చు.
పనికి.
చూడండి ఫ్రెండ్స్, ఇట్లా చెప్తున్నారు రైతు. అన్న, మీ పేరునా?
మనీ.
మణి సదుం.
నో.
మీ ఊరు సదుమా? నెంబర్ చెప్పండి నా.
950 27 66 486.
950 27 66 486. చూడండి ఫ్రెండ్స్, అన్న నెంబర్, అన్న పేరు మణి. ఈ నెంబర్కి కాల్ చేయండి. ఇంకా ఇంకా అన్న తొలుకోమంటున్నాడు. భారీగా అయితే ఉంటాయి ఇవి సైజు మన పుంగనూరు సంతలో చూడండి.